Parishkara Margam యంత్ర మంత్ర నవరత్న వాస్తు మూలిక రుద్రాక్ష జ్యోతిష్య హస్త సాముద్రిక శాస్త్రములచే Parishkara Margam. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం క్లీం గం గం గణేశాయ నమః. వర వర వరద సర్వజన యజమానే స్వ యజమానే స్వ యజమానే స్వ. ఓం ఉచ్ఛిష్ట మహాగణపతి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం హ్రీం క్లీం శ్రీం ఐం సౌం గ్రాం దత్తాత్రేయాయ నమః. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం క్లీం క్రీం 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 ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి సర్వజన మోచమానే స్వ వశమానే స్వ వశమానే స్వ. ఓం భద్రకాళి ఇంద్రకాళి వజ్రకాళి దేవి పరమేశ్వరి ఓం శాంభవి ఆకర్షయామి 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 ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి ఆకర్షయామి ఆకర్షయామి. ఓం చ చ చ చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ చ ఓం చ చ చ చ చ జ్వాల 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 నరసింహాయ లక్ష్మీ నరసింహాయ ఆకర్షయామి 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 ఆకర్షయామి. రాజాదిరాజ యోగిరాజ పరబ్రహ్మ సద్గురు సచ్చిదానంద సాయినాథ్ మహారాజ్. ఓం గురుదేవ దత్త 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 దత్త. ఓం గురుదేవ దత్త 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 దత్త. నేను మీ సాయి దత్తానందను, మంత్రతంత్ర యంత్రశాస్త్రం మూలికా నిపుణుడిని. నేను గత 42 సంవత్సరాలుగా యంత్రశాస్త్రము, మంత్రశాస్త్రము, వాస్తుశాస్త్రము, హస్త సాముద్రిక శాస్త్రము వీటన్నిటి మీద అన్వేషణ చేసుకుంటూ గత 42 సంవత్సరాలుగా అన్వేషణలో భాగంగా సక్సెస్ ఏవైతే అయినాయో వాటిని నేను 10 మందికి సేవ చేస్తున్నాను. అయితే చాలామంది ఫోన్లు చేసి చెప్తుంటారు, గురుగారు మీరు చేసింది మాకు, మేము టీవీలో కూడా చూసినాము, మీ యొక్క ఛానల్ చూసి చేసుకుంటే బాగా అనిపిస్తుంది, మీకు ఏదైనా దక్షిణ లాగిద్దాం. నాకు వద్దు దక్షిణ, ఏదైనా టెంపుల్లో అన్నదానం పెట్టండి, లేకుంటే అన్నదానం ప్రారంభించండి, చాలా మంచిది. అయితే జీవితంలో మానవునికి ఎన్నో కష్టాలు వస్తాయి, ఎన్నో హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి.
దీని లోపల ఏంటంటే ఆరోగ్యమే మహాభాగ్యం, ధనం మూలం ఇదం జగత్తు. ఈ రెండు కరెక్ట్ ఉండాలి మనిషికి. అయితే ఆరోగ్యం బాగాలేకున్నా నువ్వు ఎవరి దగ్గర రానియాడు. ఇప్పుడు కాలు పడిపోయాడు పడ్డున్నావు అనుకో బెడ్లా, నువ్వు సీనియర్ యాక్టర్ అయినా సరే నీకు కాల్ షీట్ రావు, ఎవరి దగ్గర రాను. ఓ మంచి రాజకీయ నాయకుడు అనుకో, ఎవరి దగ్గర రానియాడు. కాబట్టి 10 మందిలో మంది అంటే ఆరోగ్యమే మహాభాగ్యం, ధనం మూలం మీద. ఈ రెండింటి మీదనే నేను బాగా అన్వేషణ చేసిన సక్సెస్ఫుల్గా. అయితే లౌకికమైన కోరికలకు నివారణ ఉపాయాలు ఇవి. లౌకికమైన కోరికలకు నివారణ ఉపాయాలు ఇవి కూడా నేను అన్వేషణ భాగంగా చేసిన. కాబట్టి మీరు నా దగ్గర రావాలనుకుంటే ఫోన్ చేసుకొని రండి. ఎలాంటి ప్రాబ్లమ్స్కైనా, పిల్లలకు పెళ్ళిళ్ళు అయితే 30 ఏళ్ళు ఉన్నాడు, కాలసర్పదోషం అంటున్నారు, కుజదోషం అంటున్నారు, లేకుంటే పితృదోషం అంటున్నారు, వీళ్ళన్నింటికి నివారణ చేస్తా. మీకు పెళ్ళిళ్ళు కానీ, సంతానం కానీ, విదేశాలకు కానీ పోయే వాళ్ళకు నా తోటి అయినంత వరకు నేను ఛాయశక్తుల ప్రయత్నం చేసి మేము మీకు రెమెడీ చేయడానికి ప్రయత్నం చేస్తాం. అయితే నన్ను కలవాలని అనుకుంటే పొద్దున 10 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు. మళ్ళీ వచ్చేసి రాత్రి మాట్లాడాలనుకుంటే రాత్రి 10 గంటల నుంచి 12 గంటల వరకు మాట్లాడతా. పొద్దున 7 గంటల నుంచి 9 గంటల వరకు. ఉదయము నా దగ్గర వచ్చి చూయించుకోవాలంటే మాత్రము ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు చూస్తా. మంగళవారం, సోమవారం హాలిడే ఉంటుంది. అయితే ఈరోజు శీర్షిక ఏంటంటే యోని రోగాలు, రక్తము శుద్ధి కావాలి. మనిషికి రక్తం శుద్ధి లేకుంటే ఎలర్జీలు వస్తాయి. గోకుడు, దురద, బెందులు, మరకలు, ముఖం మీద మరకలు, నల్ల మచ్చలు, ఇవన్నీ వస్తాయి రక్తం శుద్ధి లేకుంటే. రక్తం శుద్ధి లేకుంటే జ్వరం కూడా వస్తుంటుంది మాటి మాటికి. ఇవి రక్తం శుద్ధి కావాలంటే మనం కొన్ని క్రియలు ఉన్నాయి. అదేంటంటే ఉత్తరేణి గింజలు, ఉత్తరేణి చెట్టు ఉంటుంది మన ఇంటి చుట్టేది ఉంటాయి. దానికి గింజలు మెత్తగా నూరి ఆవు పాలు వేడి చేసి చల్లారినాక దాంట్లో కలుపుకొని మంచిగా తాగినట్టయితే పడిగడుపున 100% రక్తం శుద్ధి అవుతుంది. రక్త సంబంధమైన రోగాలన్నీ పోతాయి. డాక్టర్ల దగ్గర పోతే ఆ టెస్టు, ఈ టెస్టు, ఈ టెస్టు, ఆ టెస్టు, మళ్ళీ ట్యాబ్లెట్లు, ఇవన్నీ వేలల్లా పోతుంది. ఇది వేలల్లో పోయేది కాదు. మీకు ఈ ఉత్తరైన గింజలు ఒకవేళ మీకు అవైలబుల్ లేకుంటే రెడీమేడ్ కూడా దొరుకుతాయి మందుల షాపులలో. ఏది చెట్లు మూలికలు అమ్మే పచారీ షాపులో దొరుకుతాయి. అయితే నెక్స్ట్ వచ్చేసి ఇదే రక్తశుద్ధి చెప్తున్నా. ఖర్జూర పండ్లు ఉంటాయి కదా, అవి నైటు నీళ్ళలో వేసి ఆ నీళ్ళు తాగాలి, ఆ ఖర్జూర పండు కూడా తినాలి, రక్తం శుద్ధి అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి గంగారేవి, పెద్ద రేగిపండ్ల చెట్లు ఉంటాయి కదా, పెద్ద రేగిపండు చెట్టు, దాన్ని చెక్క కషాయం పెట్టాలి. బాగా కషాయం అయిన తర్వాత బాటలు పోసుకొని రోజు టానిక్ లాగా కొంచెం తాగుతుంటే అందులో కావాల్సి ఉంటే కొంచెం మిశ్రీ వేయండి. మిశ్రీ ఏది పటిక బెల్లం పౌడర్ చేసేయండి. వేసి అది తాగుతుంటే మీకు రక్తం 100% శుద్ధి అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ గుగ్గిలం ఉంటుంది, గుగ్గిలం పొగేసేది గుగ్గిలం ఉంటుంది. ఆ గుగ్గిలం పొడి కూడా మనం రోజు కొంచెం చక్కెరలో కలుపుకొని నోట్లో వేసుకొని నీళ్ళు తాగితే రక్తం 100% శుద్ధి అవుతుంది. అయితే ఇంకొక విధానం కూడా ఉంది. గుంట గలగర ఆకు అంటే బ్రాహ్మిణి అంటారు దాన్ని. దాన్ని ఏం చేయాలంటే మెత్తగా మిక్సీలో వేసి పేస్ట్ చేసి కొంచెం ఆవు మూత్రం పోయాలి, దాంట్లో పోసి దాన్ని అన్ని ట్యాబ్లెట్లు తయారు చేసుకోవాలి. గుండ్ర గుండ్ర చేసి ఎండకు కాకుండా నీడలు ఎండియాలి. నీడల్ని ఫ్యాన్కు ఎండించి రోజు ఒకటి వేసుకుంటే అసలు మానవునికి రోగాలే రావు, వజ్రకాయం అవుతుంది. ఆ గుంట గలగర అంటే బ్రహ్మిణి చెట్టు, అది మనకు ఊర్ల పొంటి పొలాల పొంటి గట్ల పొంటి ఉంటుంది. దాన్ని వంట కూడా మన పాలకూర తోటకూర ఎట్లా వండుకొని తింటామో అట్లా వండుకొని కూడా తినవచ్చు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఈ చింతపండు చీన పంచదార, కొంచెం చింతపండు పంచదార, ద్రాక్ష పండ్లు ఏవి కిస్మిస్, దానిమ్మ పండు, దానిమ్మ చెక్క, దాన్ని మీది ఉంటుంది కదా పండుది చెక్క, ముల్లంగి వేయాలి. వేసి ఇవన్నీ మిక్సీలో వేసేసి మంచి పేస్ట్ లాగా తయారు చేసుకొని దాంట్లో కొంచెం తేనె కలుపుకొని రోజు కొంచెం తినాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకొని. 100% మీకు రక్తం ఏ దోషాలు ఉన్నా పోతుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక క్రియ చెప్తున్నా. అరకప్పు మేకపాలు, చెంచా తేనె కలుపుకొని నిత్యం తాగుతుంటే రక్తం శుద్ధి. మేకపాలు దొరికేది కష్టము, మళ్ళీ కూడా ట్రై చేయాలి. దాంట్లో ఆవు ఇది తేనె కలపాలి, కలుపుకొని తాగాలి. నైట్లో పండుకునేటప్పుడు తాగినట్టయితే మంచి సంపూర్ణంగా ప్రశాంతంగా నిద్రపడుతుంది, రక్తం శుద్ధి అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి ఇంకొక విధానం చెప్తున్నా. సుగంధ పాల, ఇది దొరుకుతుంది మీకు మూలికలు అమ్మే దాంట్లో. మధుస్మృతి రసాయనము ఇవి దొరుకుతాయి రెడీగా. సుగంధపాల లేవ్యము, మధుస్మృతి లేవ్యము, రసాయనము, ఇవన్నిటిని రెండింటిని కలపాలి. రెండు లేవ్యాలను ఒక దగ్గర కలిపి తింటే రక్తం శుద్ధి అవుతుంది, చర్మ వ్యాధులు కూడా పోతాయి. చర్మం మీద బెందులు అవి ఇవి ఉంటాయి కదా, గోకుడు, కొంతమందికి నల్లగా మచ్చలు, ఇవన్నీ పోతాయి. సుగంధి పాల లేవ్యం మార్కెట్లో దొరుకుతుంది, ఆయుర్వేదిక్ షాప్లో మధుస్మృతి లేవ్యం కూడా దొరుకుతాయి. రెండింటిని కలుపుకొని తినాలి రోజు ఒక చెంచా. ఓకేనా? ఇంకేమైనా డౌట్లు ఉంటే మీరు పొద్దున 7 నుంచి 9 దాకా మాట్లాడతా, రాత్రి 10 నుంచి 12 దాకా మాట్లాడతా. ఎల్ల వేళల మీ సేవలో ఈ సాయి దత్తానంద ఉంటాడు. జై గురుదత్త.